इधर आओ, इधर आओ.
पूर्णी रेडी। इनमें ज्यादा हो जा रहे हैं। हो जाए।
पर एक चांस है आपके पास, अपने पास हजारों रुपए जेब में।
ఎట్లుంది పాన్ టేస్ట్?
के सदस्यों द्वारा।
హలో నమస్తే, welcome back to our channel, welcome to one more vlog. ఈరోజు సండే అండ్ రేపు మండే దివాళీ అనమాట. కొంతమంది మండే అంటున్నారు, కొంతమంది ట్యూస్డే అంటున్నారు, కొ- కొంచెం అది క్లారిటీ లేకుండా ఉంది. బట్ మేము మాత్రం ఇక్కడ మండేనే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సో రేపు దివాళీ కాబట్టి ఈరోజు ఆ, వీళ్ళు ఇక్కడ వాళ్ళందరూ నార్త్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళందరూ దీన్ని ఆ, చోటీ దివాళీ అంటారంట. సో ఈ రోజు కూడా వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఈరోజు చోటీ దివాళీ, రేపు బడి బడియా బడనా <laughs> బడి దివాళీ. సో ఇంకా అయితే ఈరోజు ఏంటంటే ప్రోగ్రాము, మాకు రేపు దివాళీ కాబట్టి ఈరోజు ఇక్కడ వర్క్ చేసే ఎంప్లాయీస్కి వాళ్ళ ఫ్యామిలీస్కి అందరికీ కంపెనీ తరపున ఆ, దివాళీ పార్టీ ఇస్తున్నారనమాట. సో దానికోసం అక్కడికి వెళ్ళడానికి అని చెప్పేసి మేము అందరం రెడీ అయ్యాము. అక్- అక్కడ ఏంటంటే డీజే నైట్ ప్లస్ అందరికీ డిన్నరు, కొంచెం గేమ్స్ అవి ఇవి ప్లాన్ చేశారంట. సో నిన్న నిన్న కూడా ప్రోగ్రామ్ అయింది. నిన్న ఏంటంటే పే అండ్ ఈట్, డబ్బులు ఇచ్చి కొనుక్కొని తినాలి. అలాగే ఎవ్రీ ఇయర్ ఎంప్లాయీస్కి లాటరీ టికెట్స్ ఇస్తారు కదా, దాని లక్కీ డ్రా కూడా తీశారు. మంచిగా ఎవరికో కారు, ఇంకా మంచి మంచి గిఫ్ట్లు వచ్చాయి. ఎవరు ఆ లక్కీ వెల్లో కారు వచ్చింది ఎవరో మాకైతే తెలియదులే, కానీ ఇంకా మిగతా వాళ్ళకైతే మంచి మంచి గిఫ్ట్లు అయితే వచ్చాయి. సో ఈ రోజు ఏంటంటే ఫ్రీ కాబట్టి ఇంకా చాలా మంది ఉంటారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. యాక్చువల్గా మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే ఫోర్ థౌజండ్ మెంబర్స్కి అని చెప్పి ప్లాన్ చేసుకున్నారంట. అక్కడ ఎంతమంది వస్తారు ఏంటి, ఎంత పెద్ద క్యూ ఉంటుంది అవంతా మాకు ఏం ఐడియా లేదు. ఎందుకంటే మాది ఫస్ట్ టైం ఇక్కడ దివాళీ పార్టీకి వెళ్తున్నాం కాబట్టి అక్కడ ఎట్లుంటుంది ఏందనేది ఐడియా లేదు. అక్కడికి వెళ్ళినాక చూడాలి. అట్లనే హౌజీ గేమ్ కూడా పెడతారంట. సో నిన్న వెళ్ళినప్పుడు చెప్పిర్రు, రేపు వచ్చేటప్పుడు అందరూ మంచిగా హౌజీ ఆడడానికి పెన్నులు అవి ఇంటి నుంచి తెచ్చుకోండి అని చెప్పేసి చెప్పారు. సో సెవెన్ థర్టీకి అట్లా ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది అని చెప్పారు. దానికోసం రెడీ అయినాము. పార్టీలకు వెళ్తుంటే మంచిగా బయటికి పోతుంటే ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తుంటే అంత మంచిగా అనిపిస్తుంది. కానీ పోయిన ప్రతిసారి అబ్బా ఈసారి ఏం డ్రెస్ వేసుకోవాలి, ఏం శారీ వేసుకోవాలి అవన్నీ ఆలోచించుకొని అరే ఇది మొన్న వేసుకున్నా, ఇది నిన్న వేసుకున్నా అనుకోనికే సరిపోతుంది. ఇప్పుడు కూడా అంతే అనమాట. మా పిల్లలు నేను అందరం కలిసి ఇది వేసుకోవాలి ఇది వేసుకోవాలి అని చెప్పేసి డిసైడ్ అయిపోయి ఇప్పటికైతే రెడీ అయిపోయినా. అండ్ ఇంకా చలి కూడా స్టార్ట్ అయిపోయింది కొంచెము. బయటికి వెళ్తే మాత్రం చలిస్తుంది, లోపల అంతేం లేదు. కానీ ఈ రోజే ఇంకా మేము కూడా అన్నీ కొంచెం బయట లైట్స్ పెట్టుకోవడం అవి ఇవి కొన్ని అయితే పనులు చేసేసుకున్నాం. మేమైతే ఇక్కడ ఆ, అందరితో పాటు దివాళీ రేపే అంటే మండే రోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సో మీరు ఎప్పుడు చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి చెప్పండి. ఇంకా అక్కడికి వెళ్ళి అక్కడ ఫుడ్ ఏంటి ఎట్లుంది అదన్నీ చూపిస్తాను. అండ్ ఇంకొకటి, అక్కడికి వెళ్ళాలంటే ఎంప్లాయీస్కి అందరికీ ముందే ఆఫీస్లో పాసెస్ ఇచ్చారనమాట. సో ఆ పాస్ చూపిస్తేనే మనకి ఇక్కడ మనకి లోపలికి ఎంట్రీ ఉంటుంది, లేకపోతే లేదు. ఆ పాస్ ఉండాలి, ప్లస్ ఆ పాస్ ఇచ్చిన తర్వాత మనకి టోకెన్స్ ఇస్తారంట. ఆ టోకెన్స్ తీసుకుంటేనే, అండ్ ఒకరికి ఒక ప్లేట్ ఏనంట, ఎక్కువ ఎక్కువ ఇయ్యరంట. సో అదంతా ప్రాసెస్ ఏంటనేది అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను, సరేనా? Let's go.
ఇక్కడ దివాళీ పార్టీ జరిగే ప్లేస్కి అయితే వచ్చామన్నమాట. నిన్న లక్కీ డ్రా జరిగింది కదా, సో అది కూడా ఇక్కడే. ఇక్కడికి రాగానే ఎంట్రన్స్లోనే సెక్యూరిటీ వాళ్ళు ఉండి ఎవరి దగ్గర గేట్ పాస్ ఉంది లేదు అని చెప్ చేసి అది చూపించిన తర్వాతనే లోపలికి అలో చేస్తున్నారనమాట. లోపలికి రాగానే ఇక్కడ ఒక పర్సన్కి రెండు టోకెన్స్ ఇస్తున్నారు. ఒకటి వచ్చేసి స్టార్టర్స్కి, ఇంకొకటి మెయిన్ కోర్స్ అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి ఆల్రెడీ ఇంకా స్టార్ట్ అయిపోయింది, చాలామంది వచ్చేసి ఉన్నారు ఆల్రెడీ. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక టోకెన్ ఇస్తేనే వాళ్ళు మనకు ఒక ప్లేట్ ఇస్తున్నారనమాట. సో ఆ ప్లేట్లోనే మనం ఏం తినాలనుకున్నా దాంట్లోనే వేయించుకోవాలి. వన్స్ టోకెన్ పోయింది లేదంటే ఇచ్చేసినామంటే ఇంకా అయిపోయింది అట్టే. ఇంకా నీకు మళ్ళీ నెక్స్ట్ టైం ఏం రీజన్ చెప్పినా కూడా మళ్ళీ ప్లేట్ ఇవ్వట్లేదు. సో అందుకనే ఫస్టే మనం ఏం తినాలి ఏంటి అని చెప్పేసి చూస్ చేసుకొని దాని ప్రకారమే వేయించుకుంటే బెటర్ అని చెప్పేసి ముందే చెప్పినారనమాట. సో ఇంకా అట్లనే ఇట్లా స్టార్టర్స్ అన్నీ వేయించుకున్నాము. సో మా వాడు మాత్రం అస్సలు ఏం తినలేదు. సో అది తిన్న తర్వాత ఇటువైపు మొత్తం పాన్ సెక్షన్ ఉందన్నమాట. సో ఒకసారి చూద్దామని చెప్పేసి ఇటువైపు కూడా వచ్చాము. పాన్లు అయితే ఎన్ని రకాలు ఉన్నాయి అసలు. యాక్చువల్గా ఒకటి ఫైర్ వచ్చే పాన్ ఉంటుంది కదా, ఆకుపైన ఇట్లా మంట పెట్టి వేస్తారు. సో అది కూడా నేను వేయించుకున్నాను ఫస్ట్ టైం అనమాట. బట్ ఆ వీడియో మాత్రం యాడ్ చేయలేదు. అది అయిపోయిన తర్వాత కొంచెం డ్రింక్స్ అవి ఇవి ఇంకా చాలానే ఉన్నాయి. సో మేము కూడా డ్రింక్ తాగుదామని చెప్పేసి వస్తే మాక్టైల్స్ అయితే మొత్తం మసాలా చేతికి వచ్చినంత వేస్తున్నారనమాట. అంతంత మసాలా వేసి చేసేసరికి అస్సలు టేస్ట్ బాగాలేకుండే. మా వాడు తీసుకున్నాడు, అంత మొత్తం మసాలా మసాలా ఉంది అని చెప్పేసి పడేసినాడు అనమాట. ఆడు తాగలే. చూస్తున్నారు కదా ఎంతెంత మసాలా వేస్తున్నారు. కొంచెం చిన్నపిల్లలు అట్లా తాగాలంటే కష్టం కదా. సో మేము కూడా ఇంకా వద్దులే అని చెప్పేసి వచ్చేసినాము. స్టార్టర్స్ మాత్రం చీజ్ బాల్స్, చౌమీను అలా డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టారు. అవి టేస్ట్ కూడా బాగుండే యాక్చువల్లీ. సో స్టార్టర్స్ అయితే మేము మంచిగానే తిన్నాము. అది అయిపోయిన తర్వాత ఇంకో పక్కనేమో హౌజీ కోసం టికెట్స్ సేల్ చేస్తున్నారనమాట. సో ఆడాలనుకున్న వాళ్ళు కొనుక్కోవచ్చు. ఈచ్ టికెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. దానికి తర్వాత ప్రైజ్ మనీ అదంతా పెట్టారనమాట. సో ఇక్కడ ఇంకా ఫ్రెండ్స్ కలుస్తూ ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడుతూ అది ఇది కొంచెం టైంపాస్ చేస్తున్నాం. చూస్తున్నారు కదా ఎంతమంది వచ్చారు. నిన్ననేమో పే అండ్ ఈట్కేమో చాలా తక్కువ మంది ఉండే, ఈరోజు కంప్లీట్గా కంపెనీ ఆర్గనైజ్ చేస్తుంది, that free of cost కాబట్టి చాలా అంటే చాలా మంది వచ్చారు. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, మా దాంట్లో జపాన్ వాళ్ళు, చైనీస్ వాళ్ళు వాళ్ళు కూడా ఉంటారని చెప్పేసి. సో వాళ్ళందరూ అక్కడ గ్రూప్గా కూర్చుని తింటున్నారనమాట. దాన్నే మా పాప జూమ్ చేసి చూపిస్తుంది. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా హౌజీ ఎప్పుడెప్పుడు స్టార్ట్ చేస్తారా అని వెయిట్ చేస్తూ కూర్చున్నాం. తర్వాత ఫైనల్గా అయితే స్టార్ట్ చేశారు. మేము విన్ అయ్యాము, బట్ మాకు మనీ మాత్రం ఇవ్వలేదన్నమాట. దానికి కొంచెం నాకు డిసప్పాయింట్ అయ్యాను, ప్లస్ కోపం కూడా వచ్చింది యాక్చువల్లీ, ఎందుకు ఇవ్వలేదు ఏంటి అని చెప్పేసి. బట్ ఇంకా చూస్తున్నారు కదా ఎంతమంది జనాలు ఉన్నారు, దాంట్లో ఒకరు మాట్లాడింది ఒకరికి వినిపించలే వినిపించట్లేదు. సో ఒక పక్కన క్రాకర్స్ కాలుస్తున్నారు, మైక్లో మాట్లాడుతున్నారు, ఫుల్ గోల గోలగా ఉండే. సో అందుకనే ఇక్కడ వాయిస్ కూడా నేనేం మాట్లాడలేదనమాట. ఎట్లాగో ఫుల్ అంతా డిస్టర్బెన్సే ఉంటుందని తెలుసు, అందుకనే వాయిస్ ఓవర్ చెప్తున్నాను. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఫైనల్గా మంచిగా ఒక కూల్ డ్రింక్ తాగేసి ఇంక ఇంటికి వెళ్దాం అనే టైంలో మా పాప ఏం చేసిందంటే, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ డ్యాన్సులు చేస్తున్నారంట. సో నేను కూడా డ్యాన్స్ చేస్తాను, నేను రాను, కొద్దిసేపు ఉంటాను మా ఫ్రెండ్స్తో అది ఇది అనింది. సరేలే ఇంకా అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోదామంటే ఏడుపు స్టార్ట్ చేస్తారు. ఇంకా సర్లే అని చెప్పేసి కాసేపు ఉండి తర్వాత అయితే ఇంటికి వచ్చేసాం.
హాయ్ అండి, పార్టీకి పోయి వచ్చేసినాము. ఫుడ్ అది తినేసి చెప్పినట్టుగానే అక్కడికి వెళ్ళి పాసెస్ అది చూపించిన తర్వాత లోపలికి అలో చేశారనమాట. సో ఒకరొకరికి స్నాక్స్కి ఒక ticket, I mean token, main course మీల్కి ఒక టోకెన్ ఇచ్చారు. సో ఆ టోకెన్ ఇస్తే ఒక ప్లేట్ ఇస్తారనమాట. అంటే ఒక్కసారి ఒక్క ప్లేటే తీసుకోవాలి, నువ్వు ఏం తినాలనుకున్నా ఎన్నిసార్లు పెట్టించుకోవాలనుకున్నా పెట్టించుకోవచ్చు, ఏం తినాలనుకున్నా తినొచ్చు, కానీ ప్లేట్ మాత్రం ఒకటేసారి ఇస్తారు. వన్స్ ఆ ప్లేట్ మనం డస్ట్బిన్లో వేసినామా ఇంకా అంతా ఇంకా అయిపోయినట్టు, ఇంకా నీకు ఇంకొక ప్లేట్ దొరకదు అనమాట. సో అట్లా మంచిగానే పెట్టారు ఫుడ్, ఎంత కావాలన్నా తినొచ్చు. లిమిటెడ్ ఐటమ్సే ఉన్నాయి, ఫైవ్ సిక్స్ అట్లా స్నాక్స్, ఫైవ్ సిక్స్ మెయిన్ కోర్స్లో, ఇంకా డ్రింక్స్, పాన్లు అలా డిఫరెంట్ డిఫరెంట్ చాలా ఉన్నాయి. చాలామంది వచ్చినారు. అంటే ఓ మరీ టూ మచ్ జనాలు ఉండేసి తోసుకోవడం నెట్టుకోవడం అట్లా ఏం లేదు, మంచిగా ప్రశాంతంగానే జరిగింది. ఇంకొకటి ఏంటంటే అది అయిపోయిన తర్వాత హౌజీ కూడా పెట్టారనమాట. హౌజీకి టికెట్స్ మన ఇష్టం, మనం ఎన్ని టికెట్స్ కావాలంటే అన్ని కొనుక్కోవచ్చు. మేము త్రీ కొన్నాము, ముగ్గురికి కొని ఆడినాము. బట్ ఫైనల్గా ఏమైందంటే మాకు హౌజీలో ఏమైంది
నేను హౌసీ ఆడిన తర్వాత అదేమంటారు ఉల్టా పుల్టా అనేది ఒకటి ఉంది, అది నాది అయ్యింది. అయిన స్టేజ్ వరకు వెళ్ళిన తర్వాత ఒక నెంబర్ చెప్పారు. మళ్ళీ నేను అది జస్ట్ ఇలా చూపిస్తే ఇప్పుడు ఆ నెంబర్ అయిపోయింది, ఆ నెంబర్ అయిపోయింది అని అది డిస్ట్రాయ్ చేసేసి టికెట్.
అట్లా అట్లా కాదు, నేను చెప్తా ఏంటంటే, అంటే నేను చెప్పింది కరెక్టే కానీ నేను ఇంకా క్లారిటీగా చెప్తాం అనుకుంటాం. ఏంటంటే మేము చాలామంది ఉన్నారు, చాలామంది టికెట్స్ కొన్నారు. అయితే మేము కొంచెం లాస్ట్లో కూర్చున్నాం అనమాట. ఒక పక్కన భోజనాలు అవుతున్నాయి, ఒక పక్కన క్రాకర్స్ కాలుస్తున్నారు, ఒక పైన ఒక పక్కన మైక్లో వాళ్ళు మాట్లాడుతున్నారు, కింద కూర్చున్న వాళ్ళు ముచ్చట్లు పెట్టకుండా ఎవరు ఉంటారు. సో దాంట్లో ఒక నెంబర్ చెప్పినప్పుడు సిక్స్టీ ఫైవ్ చెప్పినప్పుడు ఈమెది అయిందనమాట. సో దానికి ప్రైజ్ మనీ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. సో మేము ఈ క్రౌడ్లోంచి అక్కడ స్టేజ్ పైన ఉన్న వాళ్ళకి వినిపించాలంటే గట్టిగా అరవాలి. సో ఎంత అరిచినా వినిపించే ఛాన్స్ లేదు.
అది మా దగ్గర స్టామినా లేదు.
కానీ మేము చేతులు ఎత్తాం చాలామంది, ఒక అంటే మేము తెలుగు వాళ్ళ మంది ఒక టెన్ మెంబర్స్ కూర్చుని ఉంటే అందులో ఐదు ఆరుగురం చేతులు ఎత్తాం. అంతలో ఇది పరిగెత్తుకుని స్టేజ్ వరకు వెళ్తూనే ఉంది. ఆ వెళ్ళే లోపే అతను ఇంకో నెంబర్ చెప్పాడనమాట. సో వాళ్ళు వెళ్ళి అడిగితే, లేదు నువ్వు ముందు నెంబర్ వచ్చినప్పుడే చెప్పాలి, ఆల్రెడీ ఇంకో నెంబర్ చెప్పేసిన, సో నీది క్లెయిమ్ అవ్వదు, ఇది క్యాన్సిల్ అని చెప్పేసి ఇంకా టికెట్ కూడా తీసేసుకున్నారు.
మళ్ళీ నేను చూపించాను, చూపిస్తే అది ఒప్పుకోలేదు.
అక్కడి వరకు వెళ్ళిందని చెప్పేసి ఇంకా మనీ కూడా ఇవ్వలేదు.
మళ్ళీ లాస్ట్కి ఫుల్ హౌసీలో ఫైవ్ థౌజండ్ ఫైవ్ ఫైవ్ థౌజండ్ కార్నర్స్కి ఎంత? కార్నర్స్ ఫిఫ్టీన్ అట్లా.
నాకు అమౌంట్ గుర్తులేదు, బట్ మో మ్యాక్సిమం అన్నిటికీ ఫిఫ్టీన్ హండ్రెడ్
కానీ ఛాన్స్ ఇచ్చారు వాళ్ళకి.
కొంతమందికి ఇచ్చారు. కొంతమంది తెలివిగా ఏం చేస్తారంటే స్టెప్స్ దగ్గరికి కిందకి వెళ్ళేసి, కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యి ఒక్కో నెంబర్ కాకుండా కూడా వెళ్ళి మాది అయింది మాది అయింది అంటారు కదా. సో అట్లాంటి వాళ్ళు ఏం చేసిరంటే స్టెప్స్ దగ్గరికి స్టేజ్ దగ్గర వెళ్ళేసి మాది ఫస్ట్ లైన్ అయింది అంటే ఆల్రెడీ అయిపోయిందని చెప్పడం. అట్లాంటి వాటికి ఏంటంటే వాళ్ళు స్టేజ్ ఎక్కిరంటే ఇంకా టికెట్ తీసేసుకుంటున్నారు అనమాట, వీళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తారని చెప్పేసి.
అందుకే కింద ఉండి త్రీ థౌజండ్ మెంబర్స్ అంట.
ఎంతమంది చాలామంది టికెట్స్ ఉన్నాయి సో అన్ని టికెట్లు ఫైనల్గా మాకు రావాల్సిన మనీ అయితే రాలేదు. ఇంకేం చేస్తాం, లక్ లేదు అనుకుని వదిలేసినాం ఇంకా అంతే. నిన్న లక్ లేదు, ఈ రోజు లక్ లేదు. ఈ రోజు ఏంటంటే కొంచెం ఫీల్ అయ్యింది, మనకు చేతిలో రావాల్సిన మనీ మిస్ అయిపోయింది అని కొంచెం ఇది అనిపించింది. But we can't do anything కదా. సో అదనమాట. సో మంచిగా తిన్నారు, కొంతమంది డ్యాన్స్లు వేస్తున్నారు. బట్ ఇప్పుడు ఆల్రెడీ లెవెన్ అయిపోయింది. ఆ హౌసీ గేమ్కి ఎంత టైం తీసుకున్నారు, ఒక నెంబర్ చెప్తాడు ఏదో ముచ్చట్లు చెప్తారు, ఒక నెంబర్ చెప్తారు ఏదో ముచ్చట్లు చెప్తారు. బట్
వేరే వాళ్ళ నెంబర్కి టూ త్రీ మినిట్స్ రాదు.
మా నెంబర్ వచ్చినప్పుడు మాత్రం వెంటనే చెప్పేసినారు. వేరే వేరే నెంబర్స్ వచ్చినప్పుడు ఇంతెంత గ్యాప్ ఇచ్చిన, ఒక్క నెంబర్ చెప్పి fifteen minutes half an hour gap ఇచ్చిన ఇది కూడా ఉంది. సో దానివల్ల హౌసీ చాలా టైం అయినా ఎయిట్కి స్టార్ట్ చేస్తే ఎయిట్ ఎయిట్ థర్టీ స్టార్ట్ చేస్తే టెన్ థర్టీ వరకు హౌసీనే అయింది. సో ఇప్పుడు డ్యాన్సులు చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, కానీ ఇంకా మేము వచ్చేసినాం. ఇంకా పిల్లలు నిద్ర వస్తుంది అంటారు, మళ్ళీ రేపు పండగ, పొద్దున్న లేవాలి, పూజ చేసుకోవాలి, అవన్నీ ఉంటాయి కదా. సో అందుకే వచ్చేసినాం అనమాట. ఫుడ్ కూడా నాకైతే స్నాక్స్ నచ్చాయి, బట్ ఇలా డిన్నర్ వచ్చేసి ఆ రైస్ అదంతా so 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 so
Snacks full tasty ఉన్నాయి.
కానీ రైస్ కర్రీస్ అంటే ఇక్కడ వాళ్ళు కారం తక్కువ తింటారు కాబట్టి అన్నీ కొంచెం చప్ప చప్పగా అట్లా ఉన్నాయి. సో మాకంత నచ్చలే, ఓకే ఓకే లాగా ఉండే. సో అట్లా తినేసి ఇంకింటికి వచ్చేసినాం. సో ఇది ఇవాళ వ్లాగ్. వ్లాగ్ నచ్చితే వీడియోని లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching. Bye bye.